గైస్ ఇవన్నీ భారత్ పెట్రోలియం బండ్లు. ఇవన్నీ చూడు ఎన్ని ఉన్నాయో. ఓరి నాయన, అంటే పక్కన అనమాట కంపెనీ. చాలా ఫ్యాక్ చాలా ఉంది అన్నీ ఇవే మొత్తం. ఆల్మోస్ట్ ఇక్కడ నుండి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ వరకు ఇలా ఉండే పూర్తిగా. అదో ఇవన్నీ ఇవే. లా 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 చూడండి అన్నీ ఇవే అనమాట. అటువైపు లోపల కంపెనీ ఇది. ఇవన్నీ కూడా బండ్లు, గ్యాస్, పెట్రోలియం, చాలా బండ్లు ఇవన్నీ కూడా. దాదాపుగా రెండు కిలోమీటర్లు మేరకు అంటే ఎక్కడి నుంచి అటువైపు నుంచి వెనకలు ఏదో వస్తుందా మొన్న చిన్నగా బాగున్నా. Bharat petrol yes boss, Bharat petroleum అని ఇలా పతో ఉంటుంది బాస్. అన్నీ అవే చూడు. ఇక్కడ ఒక గేట్ చూపిస్తా, గేట్ నుంచి లోపల బాగుంటాయి ఇవన్నీ. అన్నీ ఇవే గ్యాస్ బండ్లు, పెట్రోల్. ఓ లో బుల్లోడా వచ్చేసాను రా బుల్లోడా. చూసావా అన్నీ అవే బాస్. ఇటువైపు అవే, ఇటువైపు అవే. ఇవన్నీ గ్యాస్ బండ్ అనమాట. గ్యాస్, ఇంకా పెట్రోలియం కూడా ఉంటుంది, పెట్రోల్ కూడా. భలే పూలు చాలా బాగున్నాయి, ఫ్లవర్స్ ఇదే ఎంత బాగున్నాయో. Wow, beautiful, fantastic, marvellous, mind blowing ఇదనమాట bharath gas లోపల పోతుంది. ఇవన్నీ గ్యాస్ అనమాట ఈ పక్క సైడ్ అయితే, అదే పెట్రోల్ అనమాట. పెట్రోల్ ఎంత ఈ పక్క సైడ్. ఇదే ఒకటి అప్పటి నుంచి అడ్డం. ఓహో అన్నీ ఇవేనా, అందుకే నాకు వరు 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 లా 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 పెట్రోల్ ఇవన్నీ ఇవే. లా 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 లా. గోదారి గట్టు పైన చిన్నారి చిలక ఉందా, చిలకమ్మ మనసులోనా చిగురంతా ఆశ ఉందా, అంటే చిలక. బాగుంటుందా పాట. Out gate Hyderabad smart terminal. ఇది Indian oil అన్నమాట. Servo Indian oil.
నేను ర్యాపిడ్ చేసినప్పుడు ఇక్కడ ఆర్డర్ పడింది భయ్యా, అందుకని ఇలా ఒక వీడియో కూడా వస్తుంది కదా మనకు కూడా అని అట్లా తీసుకుంటూ వస్తున్నా అంతే, ఏం లేదు బాస్, ఓకేనా. చాలా ఉంది కూడా అక్కడ నుండి చాలా దూరం నుంచి ఉంది కదా మొత్తం అన్నీ ఇవే. భారత్ పెట్రోలియం అన్నీ దాదాపు చూసావా, ఎక్కడి నుంచి మన వీడియో స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా అక్కడి నుండి కూడా అన్నీ ఇవే కదా, ఈ పక్క ఇటువైపు, ఇక్కడ అటువైపు, అక్కడ. సో అది గైస్, ఇంకా ఏమన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బాస్. వీలుంటే ఇంకా కొత్త కొత్త ప్లేస్లోకి వెళ్దాం, కొత్త కొత్త కంటెంట్ క్రియేట్ చేద్దాం, కొత్త కొత్త వీడియో చేద్దాం. అన్ని ప్లేస్లు ఇక్కడ మన ఛానల్లో పొందుపరుస్తాం బాస్, ఓకేనా. కాబట్టి ఇంకా ఒక్క లైక్ నా ముఖాన్ని కొట్టండి అబ్బా, నా ముఖాన్ని కాలే, మన ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. సో గైస్ అది ఈ విషయం. అండ్ ఇంకేం లేదు బాస్, ఇంతవరకు ఈ వీడియో సమాప్తం. తిరిగి మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ మరో వీడియోతో, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఇక్కడ శ్రీ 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 శివాంజనేయ స్వామి కాలభైరవ క్షేత్రం అని చెప్పేసి ఇక్కడ మనం రాస్తూ ఉంది టెంపుల్. ఇవన్నీ పార్కింగ్ అనమాట, ఇవన్నీ మొత్తం లారీ పార్కింగ్ పార్కింగ్ అనమాట. ఇవన్నీ ఇటువైపు చూస్తున్నారుగా, ఇటువైపు అది అది మ్యాటరు. లా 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 లా.